నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను కొబ్బరి పాల అన్నం చేయడం చూపిస్తాను. మనకి పచ్చి కొబ్బరి ఉంటే ఈ అన్నం చేసుకోండి, కమ్మగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ అన్నం కోసం ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకుంటున్నా ఇక్కడ నేను, కడిగి పక్కన పెట్టుకోవాలి. మీరు బాస్మతి రైస్ బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. కొబ్బరిని ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పెద్దది జ్యూస్ జార్ తీసుకొని అందులో వేస్తున్నాను. ఇందులో వేస్తే పాలు మంచిగా వెళ్తున్నాయి. చిన్న జార్లో వేస్తే సరిగ్గా రావు. ఒక గిన్నె బియ్యం తీసుకున్నాం కదా, అదే గిన్నెతో ఒక గిన్నె నీళ్లు తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక జాలీలో పోసి ఇట్లా ఉడబట్టుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి అన్నం చేయడం చాలా ఈజీ. కాకపోతే మనం కొబ్బరి పాలు తీయడమే కొంచెం టైం పడుతుంది. మనం కొబ్బరి పాలు తీయడానికే లేత కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇట్లా వడగట్టిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ కొన్ని నీళ్లు పోసుకుంటూ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. అప్పుడే పాలు మొత్తం వెళ్తాయి. లాస్ట్ మనము తీసినాక ఒక క్లాత్లో పెట్టి గట్టిగా పిండేసుకోవాలి. ఫస్ట్ జాలితో పిండాలి, తర్వాత ఈ క్లాత్లో పెట్టి పిండినామంటే పాలు మంచిగా మొత్తం వెళ్తాయి, పిప్పే ఉండిపోతుంది మనకి, ఇక అందులో పాలు అస్సలు ఉండవు. చూడండి, ఇట్లా తీసుకున్న తర్వాత గట్టిగా పిండాలి. నేను ఇక్కడ గిన్నెతో చూపించిన కదా బియ్యము హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఆ బియ్యానికి కొబ్బరి ముక్కలు 3 తీసుకున్నాను. మంచిగా వెళ్ళినాయి పాలు అయితే. ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న గిన్నెతోటే గిన్నెన్నర పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో వేస్తున్నా కాబట్టి గిన్నెన్నర సరిపోతాయి. గిన్నెలో వేసే వాళ్ళు అయితేనేమో పావుదక్క 2 గిన్నెలు అట్లా పడతాయి. కుక్కర్లో కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అచ్చం నూనె అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి మనకి ఘాటు తగ్గట్టుగా గరం మసాలాలు వేసుకోవాలి, అన్నీ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి అది కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఫ్రెష్ది అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి మనము కడిగి పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యంలో నీళ్లు మొత్తం వంపేయాలి. నీళ్లు లేకుండా తీసి ఇందులో వేసేసి మంట మీడియంలో పెట్టి ఈ బియ్యాన్ని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలి. అట్లా చేస్తేనే మనకి అన్నం మంచిగా పొడి పొడిలాగా వస్తుంది, మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పాలను ఇందులో వేసుకోవాలి. ఒక గిన్నె బియ్యానికి గిన్నెన్నర పాలు కొలిచి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు ఒకవేళ పాలు తక్కువ అనిపిస్తే నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. కుక్కర్లో వేసే వాళ్ళకైతే గిన్నెన్నరకు సరిపోతాయి, లేదా గిన్నెలో వేసుకునే వాళ్ళకైతే పావుదక్క 2 గిన్నెలు అట్లా పడతాయి. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు, గరం మసాలా, కొత్తిమీర కూడా వేసేసి మొత్తం ఒకసారి కలపాలి. కుక్కర్లో వేసుకుంటే తొందరగా అవుతుంది, గిన్నెలో వేసుకుంటే కొంచెం టైం పడుతుంది. మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్ రానివ్వాలి. ఫస్ట్ విజిల్ మంట పెద్దగా పెట్టి ఒక విజిల్ రానిచ్చి సెకండ్ విజిల్ వస్తుందన్నప్పుడే స్టవ్ ఆపేసేయాలి.
2 విజిల్ వచ్చిన తర్వాత అందులో ఉన్న గాలి మొత్తం పోయినాక మూత తీసి చూపిస్తున్నా చూడండి నేను ఇక్కడ. ఇప్పుడు మనము ఎమ్మడే తీయకుండా ఒకసారి కలుపుకోవాలి. కలిపితే మనకి ముద్ద ముద్ద కాకుండా మంచిగా పొడి పొడిలా ఉంటుంది. సేమ్ ఇట్లనే గిన్నెలు వండినా కానీ స్టవ్ ఆపేసినాక అన్నాన్ని కిందికి మీదికి వేసేస్తే మనకి మెతుకు మెతుకు అతుక్కోకుండా మంచిగా ఉంటుంది పొడి పొడిలాగా. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత తీసుకోవడమే. వేడి వేడిగా ఉంది, కమ్మగా ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. దీంట్లోకి మనకి ఏ గ్రేవీ కర్రీ వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. పెరుగు రైతాతో కూడా తినొచ్చు. పిల్లలు అయితే మస్తు ఇష్టపడతారు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.